Guee referred on it. Și de variance, in白íawie nкоi Depoisi, yo opo-book,

పోలీస్ అది ఫీల్ ఇవ్వగలిగితే ప్రతి సామాన్యుడు కూడా చాలా ఈ విషయంలో డెఫినెట్ గా చాలా సీరియస్ ఈ విషయంలో డైరెక్ట్ గా గారు ఆయన ప్రస్తావించారు ఇది ఒక దాని మీద పూర్తిగా స్పందించి అన్ని రకాలుగా ఒక చట్టం తీసుకొచ్చే దిశగా పోలీస్ వ్యవస్థ శ్రీ శివధర్ గారు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు అండ్ డెఫినెట్లీ వాళ్ళ యొక్క అనుకున్నది నెరవేరుతుంది

అడ్వాన్స్ టెక్నాలజీ మాకు వెల్కమ్ చేయండి ఈ వెల్కమ్ చేసిన దాంట్లో భయ ప్రొడక్ట్ బ్యాడ్ కూడా వస్తుంది దాన్ని ఎలా ప్రక్షాళన చేయాలని దాని మీద పూర్తి స్థాయి దృష్టి పెట్టారు దీనికి ప్రభుత్వాలు కూడా సహకరిస్తాయి వాళ్ళు డెఫినెట్గా అసెంబ్లీ చట్టాలు తీసుకొస్తారు వాళ్ళ స్ట్రాంగ్గా ఉంటారు ఇలాంటివి ఆటలు కొనసాగని చేస్తారు స్ట్రాంగ్లీ